మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
May the praise be given to our Lord Jesus Christ.
క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను.
I invite you all to this three angels message of the end time.
అయితే ఈ యొక్క అంత్యకాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలకి,
So for the people living in these last days,
నూతనముగా దేవుని యొక్క సన్నిధికి వచ్చిన అనేకులకి, బైబిల్ చదువుతున్న భక్తులకి, దేవుని యొక్క ప్రజలకి,
all who are newly converted and all people who are researching on the Bible,
అయితే దేవుని యొక్క దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు, దేవుని యొక్క సృష్టికర్త, దేవునికి అంత్యకాల భూత భవిష్యత్తు కాలంలో జరుగు విషయాలన్నీ దేవునికి తెలుసు.
so we all must understand that God is very loving and kind and He knows the past, future and present, everything.
అయితే దేవుడు మనిషిని చేశాడు, దానితో పాటు ఈ లోకములో పాపాన్ని లేక సాతాన్ని ఎందుకు దేవుడు అనుమతించాడు అనే ఒక ప్రశ్నతో ఈ రోజున సతమవుతూ పోతున్నారు.
So after man was created and once he disobeyed God and fell into sin, and we all get a question, why is sin being permitted?
ఈ రోజు దీని గురించి అనేక ఒక భిన్న బోధలు, భిన్న ప్రసంగాలు బయట జరుగుతున్నది. దేవుని కంటే సాతాను గొప్పవాడని, లేక బలవంతుడని, లేక దేవునితో సమానంగా అని చెప్పేసి బయట అనేక రకాలుగా మనకి బోధలు వింటూ ఉన్నాం.
So there are many diverse preachings on this subject. Uh, the, many people claim that uh, Satan may be more powerful than God. That's why he is allowing like that.
అయితే ఈ రోజున మనకి దేవుని యొక్క బైబిల్ వర్తమానము దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఆ యొక్క పాపాన్ని గురించి, సాతాను గురించి, వాడి యొక్క గుణగణాలు, స్వభావం గురించి బైబిల్ చాలా స్పష్టంగా దేవుడు మనకి బయలుపరిచి ఉన్నాడు.
So because God has really presented the st- true scripture from the Bible, we are able to understand the true meaning of the uh, sin. What is sin?
అందుకని దాన్ని ఈ రోజు మనము దేవుడు అపవాదిని సృజించిన అనే యొక్క అంశ భాగాన్ని, ప్రాముఖ్యమైన భాగాన్ని తీసుకుంటూ ఉన్నాము.
So that's why we have chosen an important topic called, Did God Create the Devil?
దీంట్లో పదిహేను ప్రశ్నలు, వాటికి జవాబులు ఉన్నాయి.
So we have fifteen questions and we have answers to that questions uh, in the Bible.
కనుక దీన్ని మనం రెండు లేక మూడు భాగాలుగా మనం చెప్పబోతున్నాము.
So we,
కనుక వరుస వారిగా అన్ని కూడా మీరు చూడవలసిన వారమే ఉంటున్నారు.
so we are di- dividing this subject into three parts of series, so we don't miss it.
దానికంటే మేము అంశ భాగంలో వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేస్తున్నాం. కళ్ళు మూసుకొని తల వంచండి.
So before we go forward, let's have a small prayer.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధులైన మా ప్రభువా,
Our loving and holy Father in heaven,
అయ్యా, ఈ యొక్క అపవాదిని దేవుడు సృజించిన యొక్క అంశ భాగాన్ని మా ముందు మేము తీసుకొని ఉంటున్న యొక్క సబ్జెక్ట్ భాగంలో మీరు నాతో మాతో మీరు మాట్లాడండి.
Lord, as we going to discuss about it, uh, the subject, did God create the devil? You speak to us, Lord.
ఈ అంత్యకాలములో మేము మోసపోకుండా, అపవాది సాతాను యొక్క వంచనలో పడకుండా జాగ్రత్త పడటానికి గానుగా మేము ఈ యొక్క వంశభాగాన్ని మేము అర్థం చేసుకొని చదివి ధ్యానించి మేము వారి యొక్క మోసం నుంచి తప్పించబడటానికి సహాయం చేయండి.
Lord, we are studying this subject that we may not be deceived and, and, and not be ensnared by the Satan temptations.
ఈ యొక్క వాక్యం వింటున్న బిడ్డలందరినీ,
May all, all the people who are listening to this message
అలాగనే ప్రభువా మరి షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి.
and bless each one of us who, was in, who are involved in this editing and for broadcasting of this message.
అలాగనే ప్రభువా మరి Telugu లో నుంచి ఇంగ్లీష్లో తర్జుమా చేస్తున్న మీ దీనదాసుడు కళ్యాణ్ తమ్ముని దీవించి ఆశీర్వదించి మీ సేవలో వాడుకోమని.
Lord, please bless the translation that is going on here.
అలాగనే ప్రభువా ముందున్న భాగంలో మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేసి మీ శిరస్సాన్ని మరుగుపరిచి మీరే నాతో మాతో మాట్లాడించి ఎంచుకాల వర్తమానం మీరు మాకు నేర్పించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
May we ask all these mercies in the name of our Lord and Savior Jesus Christ. Amen.
ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారా?
Hope everybody are fine.
అలాగనే ఈ వారం వారం ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తూ, అలాగనే ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ, అలాగనే మీ ప్రార్థన అంశాలు మీరు మాకు తెలియజేస్తున్నందుకు ప్రతి ఒక్కరి ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ,
We are, we are very thankful to all the viewers. You are listening continuously and you are uh, giving, giving us the prayer request. We are very happy for that.
అలాగనే దీని వెనకాల ఉండి ప్రార్థన చేస్తున్న వారు, అలాగనే సహాయం అందిస్తున్న మరి ఆర్థికంగా సహాయం అందిస్తున్న బిడ్డలకి అందరి దేవుడు మెండుగా దీవించునుగాక.
And also we pray, we want to pray about especially who are involved in this message and also all the people who are supporting for this message.
అయితే మనం Telugu లో ఒక సామెతను మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో ఏదైతే మనం Telugu తెలియక ఉంటుందో అది మనకి హాని లేక అపాయకరంగా ఉంటుంది యొక్క విషయానికి చూస్తూ ఉన్నాం.
So there is a saying in English which is, what you don't know will hurt you.
ఎందుకంటే దేవుడు మనకి తెలియనివ్వకుండా ఏది కూడా మరుగు చేయడు, కానీ దాన్ని తెలుసుకోవటానికి మన వంతుగా మనం ప్రయత్నం చేయాలి.
So God will never hide us, uh, hide from us anything, but we, we, we have a responsibility to learn about God.
అయితే ఈ అంత్యకాలములలో సాతాను యొక్క కుయుక్తిని, మోసమును, అనేక మంది యొక్క ఇబ్బందులను గురి చేస్తున్న వారి యొక్క విషయాన్ని మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకోబోతున్నాం దీని ద్వారా.
So, so today we are going to learn more and more deep into the Bible about Satan's existence and also his traps and uh, deception.
అయితే ఈ యొక్క సాతాను యొక్క మోసాలు, కుట్రలు, కుయుక్తులు మనమంతా సులువుగా దీన్ని అర్థం చేసుకోలేము. కానీ బైబిల్ యొక్క వాక్యాన్ని బట్టి మనము నేర్చుకోవాల్సిన వారమే ఉంటున్నాం.
So, but for, by uh, depending on our own strength, it's not so easy to understand the traps of Satan. So only the scripture can give us the evidence.
అయితే సాతాను యొక్క విషయాన్ని మనం చూసినప్పుడు వాడు పట్టణాన్ని, ప్రజల్ని, సమస్తాన్ని వాడు నాశనాన్ని కోరుకుంటున్నాడు. వాడు నాశనం చేయటానికి, నిన్ను నన్ను నాశనం చేయటానికి వాడు సకల విధములుగా వాడు కుయుక్తులు లేక పన్నాగములు పన్నుతూ ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
My dear friends, for centuries, centuries, Satan has been de- destroying all, all the cities, families, and creating a lot of disturbance in the societies.
అయితే దుష్టుడైన సాతానుడు వాడు మనిషిని మరణకరమైన స్థితిలోనికి, నాశనకరమైన స్థితిలోనికి తీసుకొని వెళ్ళటానికి వాడు వంతుగా చాలా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం.
Satan is trying to all the extent he can to make people go astray from God and, they, and to be deceived.
అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని యొక్క వర్తమానములో వారి గురించిన విషయాలు మనం ముందు ధ్యానించబోతున్న దానికి మనం సమయం హెచ్చిస్తున్నాం.
Now we are going to spend our time in detail to understand what the scripture is exactly evide- uh, giving the evidence about Satan and his existence.
మన బైబిల్ అంతట్లో మనం గమనించే మాట అయితే
When we go through all the Bible in detail,
సాతాను యొక్క ప్రణాళికలు, ఉద్దేశాలు, స్వభావాలు దేవుడు మనకి లేఖనముల ద్వారా బయలుపరిచి ఉన్నాడు. దాన్ని ఇప్పుడు ధ్యానించబోతున్నాం.
when we read the Bible, God has revealed every strategy and the plans that Satan is trying to portray on us.
దేవుడు తన యొక్క పోలిక చొప్పున మనిషిని చేశాడు, ఈ అందమైన సృష్టిని చేసి ఉన్నాడు.
We know that God has created man in his own image and he made the world in a beautiful way.
దేవుడు తన పోలిక మనిషిని చేశాడు. మనుషులు దేవుని యొక్క చిత్తానుసారంగా ఆయనే ఆరాధించడానికి, ఆయన యొక్క అడుగుజాడలో జీవించడానికి దేవుడి యొక్క అందమైన సృష్టిని చేసి మనుషుని ఇస్తే,
The creation is made so beautifully that man should live a happy life and to praise God in all of his life.
అయితే ఎలాగ ఈ లోకంలో పాపము, వేదన, బాధలు, శ్రమలు, మరణాలు ఇన్ని రకపెట్టిన వాటిని ఎలాగ వచ్చింది, ఎవరికి వచ్చింది యొక్క విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం.
And when God originally created for the happy reason, why we are able to suffer all these problems, sorrows and the death that we are experiencing today.
అందుకని బైబిల్ మనం చూస్తున్నప్పుడు మొట్టమొదటి విషయాన్ని చూస్తున్నాం, పాపము ఎవరితో ప్రారంభమైనది అనే ఒక విషయాన్ని.
So the first question we get into our mind is, with whom the sin originated?
చాలా మంది అనుకుంటున్నారు మనుషులే కనుక పాపులు కనుక వారి జన్మతో కర్మతో పాపులై ఉన్నారని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉన్నారు.
Many people think that sin has begun from uh, human beings. You know, the, by their birth, they get they uh, born, they be born with the sin. The people think uh, like that.
చాలా మంది బైబిల్ చదువుతున్నప్పుడు లేక బైబిల్ యొక్క వాక్యాన్ని ఇతరులు బోధించినప్పుడు దీనికి భిన్నంగా బోధిస్తున్నారు. పాపము అవాదముతో ప్రారంభమైంది, ఇక ముందు లేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు.
So many people think uh, also that uh, the sin has begun from the Bible, from Adam and Eve, and uh, there is nothing, no evidence regarding that. The people think like that.
నేను చాలా మంది ప్రసంగాలు బోధిస్తున్నప్పుడు వారి బోధకులు నేను విన్నాను,
I have listened to so many preachers.
అవాదములతోనే మానవుని యొక్క మొట్టమొదటి యొక్క ఆత్మపుతులైన అవాదములతో పాప ప్రారంభమైంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
They, they just say that sin began from our first parents.
నిజమేనా?
Is that true? Is that fact?
అయితే మన బైబిల్ మనం చూస్తున్న మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చూసినప్పుడు
So when we look in First John chapter three verse eight,
అపవాది లేక సాతాను మొదటి నుండి పాపము చేయుచున్నాడు.
the Bible says that uh, the devil is uh, lying from the beginning or sinning from the beginning.
కనుక పాపం ఎవరితో ప్రారంభమైంది చెప్పేసి లేఖనాలు చెప్తున్నాయి.
And what the Bible is saying for us, with whom the sin originated?
సాతాను లేక అపవాదితోనే పాపము ప్రారంభమైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం,
The answer is with the devil or Satan.
మనిషితో కాదు సుమా.
It's not begun with the human beings, my friend.
మొదట పాపము సాతానుతో లేక అపవాదితో ప్రారంభమై అది మనుషుల దగ్గరికి, మనుషులు వచ్చి అనేక చోటకి ఇది ముందుకు రావటం జరిగింది.
So the uh, original sin began from uh, the Satan and it passed to human beings and uh, to the our present generation.
ఈ పాపం ఎలాగుందంటే మనకి ఒక అంటువ్యాధి లాంటిది, ఒకరికి వచ్చి ఇంకొకరికి, లేక బడిలో పిల్లలు చదువుతున్నప్పుడు ఒకరికి గచ్చి తగిలితే అనేకులు గచ్చి తాగుతుంది.
You know, sin had become like a virus that passed from one person to other person.
కనుక ఒకరితో ప్రారంభమైంది పాపము లేక ఈ యొక్క సాతానుతో ప్రారంభమైంది, అది మనుషుల దగ్గరికి, దాని తర్వాత తరతరాలు వస్తుంది. కానీ దీనికి ఒక ముగింపు కూడా బైబిల్ ఉంది అని చెప్తుంది.
You know, the sin began from Satan and also it passed to human beings, but the Bible is clearly saying that there is going to be an end to the sin.
అయితే మనకి ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ రీతిగా సెలవిస్తుంది,
When we read in Revelation chapter twelve verse nine,
అపవాది సాతానని పేరు గల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను అని మనం చూస్తూ ఉన్నాం.
the Bible says that the great dragon was cast out, the old serpent called the devil and Satan.
కనుక ఈ యొక్క అపవాదికి సాతానని పేరు మనం చూస్తూ ఉన్నాము.
We have in Bible that the devil has a name called Satan.
కనుక నేను ఆది సర్పము, ఇది మహాఘట సర్పము. కనుక ఇది పరలోకం నుంచి పాపము చేసి దేవునికి వ్యతిరేకమైన యొక్క దేవుని యొక్క ధర్మశాస్త్ర నియమ నిబంధనలకి వ్యతిరేకముగా చేసి వాడు అక్కడి నుంచి భూమి మీద పడిపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
The Bible is clearly saying that after Lucifer sinned in heaven, he was cast down from heaven to this earth.
కనుక ఈ పాపము మనం చూసినప్పుడు పాపము అనేది సాతానుతో ప్రారంభమైందని చెప్పేసి మనం లేఖనాన్ని బట్టి మనం తెలుసుకుంటున్నాం. ఒకవేళ లేఖనాలు లేకపోతే మనం వేరే రీతిగా అర్థము చేసుకొని దేవుని యొక్క గుణగణాలను అపార్థము చేసుకునే వారము.
So from this, we can evidently say from the scripture that the sin has begun originally from Satan and it passed to all the human generations.
కనుక ఈ యొక్క అంత్యకాలంలో ఉంటున్న దేవుని యొక్క ప్రజలు
So the people living in these last days, they,
సత్యాన్ని గ్రహించి దేవుని యొక్క నిజమైన యొక్క వాక్యములను లేఖనాల యొక్క ఆధారముతో సత్యాన్ని చేపట్టవలసిన వారమే ఉంటూ.
they, the human beings must now at least realize what the Bible is exactly saying, and we need to take heed to that word.
అయితే ఇప్పుడు మన సాతాను లేక సర్పము లేక అపవాది లూసిఫర్ అనుకుంటున్న ఇతను పాపము చేయకముందు అతని పేరేమిటి?
So when we, let's come to the next question. What is the name, the original name of the Satan who is called the devil or the serpent?
అయితే ఆ ఆ యొక్క ఆయన ఉన్న యొక్క పరిస్థితుల్లో ఇతను ఎక్కడ ఉంటాడో, తన యొక్క పని ఏమిటి మనం చూస్తున్నాం.
And what was he was what was he doing before he sinned?
అయితే ఇక్కడ మనం చూస్తున్న ప్రకటన గ్రంథం పద్నాలుగు యెషయా గ్రంథం పద్నాలుగు వచ్చిన పన్నెండవ వచనంలో చూస్తే
When we read in Isaiah chapter fourteen verse twelve,
ఇక్కడ తేజో నక్షత్రమా,
the Bible calls uh, Satan as the morning star.
తేజో నక్షత్రమా వేకువ చుక్క, నువ్వెట్లు ఆకాశం నుండి పడితివి.
The Bible says, how art thou fallen from heaven, O Lucifer, son of the morning?
కనుక ఇతను ఇతని యొక్క పేరు ఇప్పుడు మనం చూస్తున్నాం, సాతాను అంటున్నాం, దుష్టుడు అంటున్నాం, మనం అపవాది అంటున్నాం, అప్ప పాపమునకు జనకుడని. బైబిల్లో ఈ యొక్క పేర్లు చాలా మంది దుష్టుల గురించి, సాతాను గురించి.
So there are many names to Satan called the devil or the serpent or the dragon. We have many names, but the original name is,
కానీ ఇతను పాపము చేయకముందు,
the, his original name before he sinned was,
తన హృదయంలోని పాపము ప్రవేశించక ముందు తన యొక్క మరి పూర్తి పేరు లేక మొదటి పేరును మనం చూస్తూ ఉన్నాం.
even before the sin entered into his heart, his original name was,
మరి ఆయన ఎక్కడ నివసించాలనే ఒక విషయాన్ని చూస్తున్నాం, రెండు విషయాలు.
his name was Lucifer. And also the second one is, where was he living before he sinned?
అయితే అతను అతని పేరు మనం చూస్తున్నాం, తేజ నక్షత్రము,
Bible calls him the morning star or Lucifer.
అలాగే వేకువ చుక్క అని చెబుతూ నువ్వు ఆకాశం నుండి ఎట్ట కింద పడితివి అని మనం చూస్తున్నాం.
The Bible tells us here that how art thou fallen, O Lucifer, son of the morning.
కనుక ప్రియమైన వాళ్ళ, అతను పరలోకంలో ఉన్నాడని మనం చూస్తున్నాం. వాడు భూ సంబంధి కాదు, పర సంబంధి. పరలోకంలో దేవుడు కోట్లాను కోట్ల దేవదూతలను సృజిస్తే వారిలో దేవదూతలలో ఒకటిగా మనం చూస్తున్నాం.
So we, uh, we are able to understand now, before Satan sinned, he was called Lucifer, and he was not belong to this earth. He was in heaven praising God with all the heavenly hosts.
కనుక ఇతను ఎక్కడ నివాసము అని చూస్తున్నాం మనము? ఇతని నివాసము దేవునితో పరలోకంలో దేవదూతలతో ఉండినట్టుగా మన బైబిల్లో చూస్తున్నాం.
So Satan's original inhabitation was in heaven, and he was created being like the other angelic beings.
కనుక రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారి లోకంలో వచ్చినప్పుడు ఈ యొక్క సాతాను గురించి ఆయన మాట్లాడుతూ
You know, when uh, two thousand years ago, when Jesus was on this earth, he was spoke, he spoke uh, certain words about Satan.
మనకి లూకా సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మనం గమనించే మాట అయితే,
When we look, uh, look into Luke chapter ten, verse eighteen,
యేసు సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని పలికెను.
the Bible, Bible says, and he said unto them, I beheld Satan as lightning fall from heaven.
అవును, యేసుక్రీస్తు వారి లోకంలో వచ్చినప్పుడు మరి మా యొక్క దుష్టుడైన సాతాను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఏ రీతిగా ఆకాశం కింద పడి ఉన్నాడో మరి దేవుడు అది గమనించి ఉన్నాడు, చూచి ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు త్రిత్వంలో ఒకడే ఉన్నాడు కనుక, ఆ యొక్క సృష్టిలో పరలోకంలో దేవునితో ఉన్నవాడు కనుక ఆయన అన్ని కూడా ఎరిగిన వాడై మరలా ఈ లోకంలో ఆయన వచ్చినప్పుడు ఆయన అదే వాక్యాన్ని మరలా మనకి మరి మా రెండోసారి మనకి తెలియచేస్తూ ఉన్నాడు.
So when Jesus was uh, on this earth two thousand years ago, he was being the Michael in heaven. He, uh, he had seen how Satan, after seeing Lucifer, fell from heaven to this earth.
అయితే మనం యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనములో మనం గమనించే మాట అయితే
When we read Ezekiel chapter twenty-eight verse fourteen,
ఇక్కడ ఈ రీతిగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది,
the Bible tells us like this.
దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నువ్వు ఉంటివి.
The Bible says, thou art the anointed cherub that covereth.
ఎక్కడున్నాడంటే ఇతను దేవుని యొక్క ప్రతిష్ఠించబడిన పర్వతం మీద ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు.
Where was he? He was in a high position. He, he was at the, he was as the anointed cherub of the, the God's throne.
దేవుడు కోరుకున్న చోట, ప్రతిష్ఠించిన చోట, దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానమును కల్పించిన దగ్గర ఇతను ఉన్నట్టుగా, నివాసం ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం.
So we can know that before uh, sin, uh, before his sin, Lucifer was living as a cherub in the God's throne.
కనుక ఇతనికి మనం తేజ నక్షత్రం అని చూస్తూ ఉన్నాము.
So,
తేజ నక్షత్రం అంటే ఇతని పేరు Lucifer.
so we have the original names of Satan being called the Lucifer, which is the son of the morning or the morning star.
కనుక ఇతను పరలోకంలో దేవునితో, దేవుని దూతలతో ఆయన నివాసం ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం.
So before Satan sinned, he was living with all the other angels and also was the covering cherub of God's throne.
కనుక మనం యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో చూస్తే ఇతని యొక్క వర్ణన మరి గురించి మనం చూసినప్పుడు బబులోను రాజు వలెను ఇతను ఉన్నట్టుగా చూస్తున్నాం ఈ ఒక వర్ణన.
When, oh, when we read in Isaiah chapter fourteen, we see how Satan was uh, portrayed.
కనుక మనము మనము క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో చూసిన బబులోను యొక్క సామ్రాజ్యము రాజులు పరిస్థితి ఎలా ఉందంటే ఉన్నతమైన స్థానముగా ఉన్నది.
When I know in uh, B C, before Christ, uh, six hundred B C, we see the king of the Babylon, Nebuchadnezzar.
అయితే అన్ని దేశాల కంటే, అన్ని యొక్క రాజ్యాల కంటే ఉన్నతమైన రాజ్యముగా చూస్తున్నాము. అందుకనే ఆ యొక్క దర్శనంలో చూసినప్పుడు తల పైన ఉంటుంది కనుక ఉన్నతమైన స్థానంలో ఉన్నట్టుగా ఈ యొక్క లూసిఫర్ యొక్క వర్ణన గురించి మనము ఈ యొక్క గ్రంథంలో చూస్తున్నాం.
You know, the description given in Isaiah chapter fourteen about the, he, Satan being as the king of the Babylon, when we see that the, the inscription, the image of the Babylon, the first uh, metal we find is gold.
కనుక అన్నింటిలో మనకి బంగారం చాలా విలువైందిగా, పెద్దదిగా చూస్తూ ఉన్నాం మార్కెట్లో అన్ని పదార్థముల కంటే.
We know, we know in the market uh, which metal will, will be uh, weighing much is the gold is the precious one.
కనుక ఈ లూసిఫర్కి దేవుడు ఉన్నతమైన స్థానాన్ని కల్పించినప్పటికీ
In the same way, even though God appointed a high position to Satan, Lucifer,
మరి ఏ రీతిగా అతను పతనమయ్యాడు, ఏ రీతిగా అతను మరి పాపము తనలో ప్రవేశించిన విషయాలు మనము మరి వాక్య తర్వాత వాక్యం చూస్తున్నాం.
so we're going to go in, in a detail, the scripture by scripture, to see how he fell, how he fell into sin.
అయితే మనం యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఇతని వర్ణన ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నది.
The Bible gives us the description about the Lucifer when he was, when he didn't, when he said did that sin.
తూరు రాజుల గురించి పోల్చబడింది ఇతని యొక్క గురించి.
He was also compared to as the king of Tyre.
కనుక ఇతని యొక్క వర్ణన లేక పోలికలను మన బైబిల్లో చూసినప్పుడు చాలా ఉన్నతమైన స్థితిగా ఉన్నట్టుగా, దేవునితో పరలోకములో నివాసం ఉన్నట్టుగా మనం చూస్తాం.
So before Satan sinned, we see how, what kind of position he was having before he sinned.
కనుక మనం మూడో భాగంలో చూస్తూ ఉన్నాము, Lucifer యొక్క ఉనికి ఏమిటి,
Let's come to the next point. What is, uh, what was the existence of Lucifer?
బాధ్యతను కలిగి ఉన్నాడు,
Uh, what, what kind of responsibility was he holding at that time?
అతను ఏమని వర్ణిస్తూ ఉన్నది ఆ యొక్క విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం.
How does the Bible describe Lucifer?
మనకి యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో పదిహేను వచనాలు చూచినప్పుడు
When we read Ezekiel chapter twenty-eight verses thirteen and fifteen,
అభిషేకమునందిన కెరూబు ఒక ఆశ్రయముగాను ఉంటివి.
the Bible says here in verse fourteen, thou art the anointed cherub that covereth.
పద్నాలుగు వచనం చూస్తున్న పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యము గల కట్టడమునకు మాదిరివి, అనేక అమూల్య రత్నములతో బంగారముతో నువ్వు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన సృష్టించబడిన దినమున పిల్ల క్రోమిని వాయించు వారిని నీకు సిద్ధమైరి. నువ్వు నియమింపబడిన దినం మొదలుకొని పాపము నీకు కనబడే వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడిగా ఉంటివి.
The Bible says here, thou hast been in Eden, the garden of God, even precious stone was thy covering, the sardius, and uh, the workmanship of the tabrets and the pipes was prepared in thee in the day that thou was created.
ఈ యొక్క లూసిఫర్ యొక్క ఉనికిని మనం చూస్తున్నప్పుడు
When we look into the existence of say, Lucifer,
దేవుడు పరలోకముల సాదా సీదా స్థితిని ఉంచలేదు సుమా.
he did not, God did not appoint him in a, in a low position.
అయితే అతనికి దేవుడు ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించినట్టుగా చూస్తూ ఉన్నాము.
The God had appointed Lucifer in a high position.
దేవుని యొక్క పరిశుద్ధ దూతలందరికంటే ఇతను ఒక ప్రత్యేకంగా అభిషేకమునిచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం.
God anointed Lucifer to be a special angelic being in the heaven.
అమ్మా, దేవుడు అభిషేకించాడంటే అది పరిశుద్ధము పవిత్రముగా ఉన్నది.
So when God had to anoint something, it's holy, it's precious.
అంతేకాని అతను ఒక ఓ ఆశ్రయముగా ఉన్నాడు, అతను పురముగా ఉన్నాడు.
And also, and also Bible calls him the cherub that covereth the throne of God.
దేవుని నామానికి స్తోత్రం. ఎంత ఉన్నతమైన స్థితి!
Praise God, how, what kind of a position was he getting?
అతను ఆ స్థితిని బట్టి దేవునికి తన జీవిత కాలమంతా కూడా రుణపడి ఉండాలా?
You know, uh, Lucifer should have been uh, indebted to God all his life.
దేవుని ధర్మశాస్త్రాన్ని, ఆజ్ఞను, దేవుని యొక్క కట్టడలను తన జీవిత కాలం అంతా కూడా దాన్ని విధేయత చూపించవలసిన వాడై ఉంటున్నాడు ఈ యొక్క Lucifer.
Position. Lucifer would have had shown the complete obedience all his life to God.
అంతేకాని తన గురించి తన వాక్యాన్ని చూసినప్పుడు పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యం కలిగిన వాడుగా ఉంటూ ఉన్నాడు.
The Bible says that Lucifer was perfect in beauty and perfect in all his ways.
అతనుకున్న జ్ఞానాన్ని మనం చూస్తూ ఉన్నాము,
You know, we see the knowledge that he had,
అతనుకున్న యొక్క సౌందర్యాన్ని మనం చూస్తూ ఉన్నాము.
and we are also able to see the beauty and the perfection that he had.
ఈ లూసిఫర్ లేక సాతాను అనేసరికి ఒక వికారమైన రూపమో లేకపోతే ఒక భయంకరమైన యొక్క దృశ్య రూపం అనుకుంటారు. కానీ
Many people uh, misrepresent Satan to be some kind, kind of a, a demonic uh, being or demonic uh, shape.
కానీ అతను జ్ఞానములో తక్కువ కొదువు కాడు, అందములో కూడా అతను కంటే ఇంకా ఎక్కువ అందగలుగుతూ ఎవరు లేదు.
You know, Bible calls him, he was perfect in beauty, the being that was uh, perfect in beauty.
అంతేకాదు, దేవుడు నియమించబడిన దినము వరకు అతను ఒక బాధ్యత కలిగిన వాడుగా ఉంటూ ఉన్నాడు.
And from the day he was created, he was responsible for what God was doing in heaven.
పిల్లలు కూడా అంటే వాయిద్యాలు వాయించే వారిగా నాయకుడుగా ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
The Bible sometimes explains him uh, to be the a choir leader, Satan to be the choir leader.
దేవుని యొక్క రాత్రి పగలు కోట్లాను కోట్ల దేవదూతలు దేవుని స్తుతి ఆరాధన చేస్తూ ఉంటే ఆ వాయిద్యాల యొక్క వాయించే వారి నాయకుడిగా మనం చూస్తూ ఉన్నాము.
We see uh, the Lucifer being the leader of the heavenly host.
తనలో ఉన్న యొక్క ప్రాముఖ్యమైన ఒక దృశ్యాన్ని మనం చూసినప్పుడు, తన యొక్క స్వభావాన్ని మనం చూసినప్పుడు, తనలో పాపము ప్రవేశించినంత వరకు చాలా యథార్థవంతుడుగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం.
So the Bible says that he was perfect in all his ways till iniquity was found in him.
ఈ లూసిఫర్ను చూస్తున్నాం, ఇన్ని ఆధిక్యత ఇన్ని గుణగణాలు కలిగిన వాడు ఏ రీతిగా పతనమయ్యాడు?
So we have to get a, uh, think about it. How when these kind of positions were given to Satan, what made him to fall into sin?
ఈ రోజున మనం గమనించమంటే ఇన్ని ఆధిక్యత కలిగిన వారు నిజముగా పడిపోతారా, పతనమవుతారా, పాపమునికి దాసులు అవుతారా, లేక దూర దేవునికి వ్యతిరేకంగా జీవిస్తారనేది మన హృదయానికి ఆశ్చర్యాన్ని కలుగు చేస్తుంది.
Is that true? We, we sometimes get surprised if people were given a high position, is there a chance to fall? Is there a chance to go astray from God?
కనుక దేవుని యొక్క ఇంకా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే ఇంకా వీరిని గురించి మాట్లాడుతుంది. ఈ రీతిగా దేవదూతల్లో సృష్టించిన దేవదూతలు అతను ఒకరిగా ఉంటూ ఉన్నాడు.
Now the Bible also says in Ephesians chapter three verse nine, the Bible calls him as uh, one of the angels who was created along with all the other angels.
కనుక ఇతను దేవుని యొక్క సృష్టిలో ఒక భాగమే ఉంటూ ఉన్నాడు. అంతేకాకుండా ఇతను ఒక ఆశ్రయముగా ఉంటూ ఉన్నాడు, ఒక కెరూబుగా మరి దేవదూతలుగా ఉన్నట్టుగా మనం గమనిస్తాం.
So we are able to understand by the scripture that Lucifer was part of God's creation and he was originally the covering cherub of God's throne.
కనుక దేవుని యొక్క కుడి ఎడమ పక్కన ఉంటున్న యొక్క కెరూబుల్లో ఒకటిగా ఉంటూ ఉన్నాడు. దేవుని యొక్క కుడి ప్రక్క ఎడమ ప్రక్క ఉంటే ఒక మా కెరూబుగా ఆత్మగా ఉంటున్నట్టుగా మనము కీర్తన తొంభై తొమ్మిది ఒకటిలో చూస్తూ ఉన్నాము.
Oh, we find from uh, Psalms ninety-nine one that uh, Lucifer was one of the cherubims on the right and left side of God's throne.
కనుక పరలోకములో దేవదూతలు అందరికంటే హెచ్చుగా హెచ్చించబడిన దేవదూతలలో ఒకటిగా ఈ లూసిఫర్ను మనం చూస్తూ ఉన్నాం.
So we, we see, we are able to see that Lucifer was one of the chief angels of the angelic host.
కనుక లూసిఫర్ చాలా సౌందర్యవంతుడిగా చూస్తూ ఉన్నాము.
We had see, we have seen that Lucifer was perfect in beauty.
కనుక అతని యొక్క సౌందర్యమును మనం చూసినప్పుడు చాలా ఉత్కంఠ భరితముగా ఉన్నది. అతని జ్ఞానానికి పరిమితం లేదు, లేక సంపూర్ణముగా అత్యధికంగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం.
We are able to see his, his knowledge, his perfection on everything was marvelous and excellent.
కనుక మన ప్రక మన యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిది వచ్చే పదమూడవ వచనాన్ని మనం చూసినప్పుడు
When we read in Ezekiel chapter twenty-eight verse four, thirteen and fourteen,
Bible యొక్క పండితులు భక్తులు ఏమి చెప్తారంటే అతను ఒక దేవదూతల యొక్క సంగీత బృందానికి ఒక నాయకుడిగా ఉన్నట్టుగా కూడా మాట్లాడుతూ ఉన్నారు.
many Bible scholars say, many Bible scholars say that Lucifer must have been had been a, a choir leader in the heavenly host.
కానీ ఇంటి ఆధిక్యత కలిగిన వాడు, ఇంత పొజిషన్ కలిగిన వాడు ఈ రోజు తన యొక్క పరిస్థితిని ఏమిటి ఎలాగో అని మనం చూసినప్పుడు మన హృదయానికి ఆలోచనకు మించినదిగా చూస్తున్నాం.
So when we think about Lucifer having had this, these kind of privileges, What is this present situation he must have been facing?
దేవుని యొక్క వాక్యం వింటున్న నీవు ఈ యొక్క లూసిఫర్ లేక సాతాను గురించి దేవుడు ఇంతగా తెలియచేసి ఉన్నాడు.
So God has given a, a huge description about Lucifer, his whole entire life.
ఒకవేళ ఈ విషయాలను మనకి దేవుడు బైబిల్లో తెలియపరచబడకుండా ఉంటే మాట అయితే మనము మోసములో లేక మనం గట్టుగా చెప్పాం కదా, నీకు ఏదైతే తెలియదో అది నీకు హాని లేక అపాయకరంగా ఉంటుంది.
So if you have not known from the scripture the existence and the situation of Satan, we would have been deceived.
కనుక మనము ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం మోసపోకూడదు, లేక తెలియకుండా తెలియబడకుండా ఉండకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం చిత్తమై ఉన్నది.
So, you know, God's plan for each one of us is to know the temptations and the traps that, uh, Satan is ensnaring for us.
కనుక మనము వచ్చే భాగంలో మనం చూస్తున్నాం, వాడు ఏ రీతిగా అంటే ఏ విషయంలో అతను పాపములో పడిపోయాడు, ఇంత ఉన్నతమైన స్థానం కలిగిన వాడుగా చూస్తాం.
So in the next part, we are able to, we are going to study when, uh, Lucifer had these kind of privileges, what made him, what caused in his life that made him to sin.
తన జీవితంలో పాపం ప్రవేశించడానికి ముఖ్య కారణాలు, ఉద్దేశాలు మనము చూస్తాం వచ్చే వారము.
What was the primary reason for Lucifer to fall into sin? We are going to see next week.
కనుక ఎవరు కూడా ఈ భాగాలను మీరు పోగొట్టుకోకూడదు. ఈ యొక్క వాక్యాలను మీరు మీరు మీ యొక్క సమయంలో కార్యక్రమాల ఛానల్లో చూస్తూ ఉండండి.
So please don't miss any part of this series. Please watch every part of the series.
అలాగనే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మీరు మీ యొక్క సమయము ఖాళీ సమయంలో దీన్ని మీరు వీక్షించవచ్చును.
So you're in a, when you're in leisure time, you can watch in the social media or Facebook or YouTube, any channel you can watch.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి.
So let's have a prayer, the closing prayer.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధులైన మా ప్రభువా, మీకు వందనాలు.
Lord, our Heavenly Father, gracious loving Father in heaven, we want to thank you.
ఈ లోకములో నీ యొక్క సృష్టిని, నీ ప్రేమను, మీ త్యాగాన్ని చూస్తూ ఉన్నాము.
Lord, we are able to taste the experience of the sacrifice that you have made for us.
అపవాదిని మీరు సృజించిన విధానము, వానికి ఇచ్చిన యొక్క ప్రార్థనతో ఎంతో ఉన్నతిగా ఉన్నతమైనదిగా మేము గమనించి ఉన్నాం.
Lord, originally when you, when you created Lucifer, you have given a lot of huge privilege to Satan, Lord Lucifer.
అయితే ప్రభువా, మీ యొక్క అంత్యకాల పాఠాన్ని మేము గ్రహించి గమనించి మా విశ్వాస జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో మేము ఎదుగునట్లుగా మాకు సహాయం దయచేయండి.
Lord, please help us that we may realize and understand what you are intending in Scripture for us to know.
అలాగనే ప్రభువా, ఈ వాక్యం ఎంతమంది బిడ్డలతో వింటూ ఉన్నారో వారి హృదయంలో మీ ఆత్మ కార్యాన్ని జరిగించండి, పరిశుద్ధాత్మ పని క్రియ జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నా.
Lord, we pray for every viewer of this message. May you help them and give, give them the spiritual works of uh, God.
మీ రాకడ చిత్తం లేటైతే మీ రాకడ వచ్చే పర్యాప్తి వరకు ఈ అంత్యకాల తిరుదూత వర్తమానం కొనసాగించుటకు సహాయం చేయమని
Lord, if you are, uh, uh, if your coming is little delay, you please help us that we may come continue this three angels message to the nooks and corners of this world.
త్వరలో రానున్న యేసునామములో ప్రార్థన చేసి వేడుకుంటూ ఉన్నాము తండ్రి.
For we ask this message in Jesus' name. Amen.
ఆమేన్. అందరికీ వందనాలు.